3T TV news కి స్వాగతం. దివ్యాంగుల ఇళ్లు కూల్చడం అన్యాయం. వీరికి రక్షణ సహాయం అందజేయాలి, ఉండడానికి వసతి కల్పించాలి, ప్రభుత్వం ఇండ్లు నిర్మించి ఇవ్వాలి. మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కొడుగల్ యాదయ్య డిమాండ్ చేశారు. అలాగే క్రిస్టియన్ పల్లిలో 325 సర్వే నంబర్లో కొందరు పేదలు దివ్యాంగులు ఇండ్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నారు. మొన్న రాత్రి ప్రభుత్వం 200 మంది పోలీసులు అధికారులు కలిసి 75 మంది పేదల ఇళ్లను కూల్చడం జరిగింది. దానిలో 25 మంది దివ్యాంగుల ఇళ్లు కూల్చడం జరిగింది. వికలాంగులందరూ ఈ రోజు రిలే నిరాహార దీక్ష మొదలుపెట్టారు. దీక్షా శిబిరం సందర్శించి వారిని ఉద్దేశించి కొడుగల్ యాదయ్య మాట్లాడుతూ 2007లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్ల పట్టాలను ఇవ్వటం వల్ల వారు ఇళ్లు నిర్మించుకున్నారు. ఇప్పుడు ఇళ్లు కూల్చడం అన్యాయమన్నారు. గుడ్డివారు, మూగవారు, కుంటివారు ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో అప్పులు చేసి ఇళ్లు నిర్మించుకోవటం జరిగింది. కూల్చిన ఇళ్లకు బదులుగా కొత్త ఇళ్లు నిర్మించి ఇవ్వాలని, వారు ఉండటానికి వసతి కల్పించాలని అన్నారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వమే, రేవంత్ రెడ్డి జిల్లా వాస్తవులు, ఓ జిల్లా ముఖ్యమంత్రి అయిన అని చెప్పి దిక్కు ప్రజలందరూ సంతోషపడుతుంటే ఆయన జిల్లాలోనే ఎలా ఇక్కడ కూడా మరి ఈరోజు ఇల్లు లేని పేదలు ఏవుతుండ్రో దివ్యాంగులు ఉన్న ఇళ్ళను కూలగొట్టింది అన్యాయం. నిజంగా కూడా నువ్వు ఏవైతే భూములు ఇవ్వాలంటాం, ప్లాట్ చేయాలంటాం, ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఎలాంటివి కూడా మనకు సాయం చేయకుండా ఏదో ప్రభుత్వం ఇచ్చిన ఏంటంటే 15-20 ఏళ్ళ కొద్దిగా ప్రభుత్వం ఇచ్చింది గంటని చెప్పి సంతోషంతో నువ్వు బాకులు తెచ్చి ఇల్లు కట్టుకుంటే ఇలా మీ పొట్టన కొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. కడుపున కొట్టకుండా పొట్టన కొట్టింది. ఓ దిక్కు బాధతో ఇలా బాధపడుతున్నారు మీరందరూ. మళ్ళీ ఇల్లు కట్టుకోవాలంటే దాదాపు 15 ఏళ్ళు మళ్ళీ కష్టపడుతున్నా ఇల్లు అవుతుంది. వాస్తవంగా నష్టపోయిన బాకులు ఒదుకు చేసుకోకుండా ఇప్పుడు మిమ్మల్ని కూడా ఏంటంటే వాస్తవంగా గవర్నమెంట్ ఏదైతే ఇల్లు గుల్లగొట్టాలంటే ఫస్ట్ నోటీసులు ఇచ్చి మీకు తెలియజేసి మీ అందరినీ మరి ఎక్కడైతే ఇల్లు లేని వాళ్ళు కానీ ఎక్కడైనా వద్దుకు ఆశ్రయం కల్పించిన తర్వాతనే ఇల్లు గులగొట్టేది ఉండే అలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రాత్రి రాత్రి దొంగల్లాకొచ్చి కూలగొట్టేది ఇది అన్యాయం. దీన్ని ఏమైతే మేమైతే ఏదైతుందో 25 సర్వే నెంబర్లో గవర్నమెంటే ప్లాట్లు చూపిస్తే ఇండ్లు కట్టుకోవడం జరిగింది.
ఆ, ఆ.
గత 15-20 ఏళ్ళ కొలియా అదే కాలనీలో నివాసం ఉంటుండ్రు.
మీరు మీతోనే?
ఈరోజు ఏదైతే ఉందో స్థానిక ఎంఆర్ఓ గారు రాత్రి 3 గంటల రాత్రి వీళ్ళకి తెలియకుండా వీళ్ళని లేని చూసి ఇండ్లన్నింటిని కూడా నేలమట్టం చేయడం జరిగింది.
సరే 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 సరే. అవునవును. సరే సరే.
ఈరోజు నేలమట్టమైన ఇండ్లను చూసి వాళ్ళు దిగ్భ్రాంతి చెందుతున్నారు, బాధపడుతున్నారు.
సరే, నేనేమంటాను చెప్తే మేము కూడా వస్తాం కదా.
కష్టపడి చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని బాకులు తెచ్చి మేము అది గవర్నమెంట్ ఇచ్చిన స్థలాల్లో ఇండ్లు కట్టుకుంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం
సరే సరే.
ఏడును
అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మాకు తెలియకుండా ఇండ్లను కూల్చినట్టని చెప్పి వీరు చెప్పడం జరుగుతుంది.
ఇక మీ టీం రాగా వీడికి వస్తారా ఇలా సీసీ పార్టీ? ఇది భగీరథ ఆదర్శ కాలనీ, అదే ఇండ్లు కూలగొట్టిరు కదా.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో పేదల ప్రభుత్వం అంటున్నారు, ప్రజాపాలన అంటున్నారు.
దీంట్లో ఫస్ట్ మీరే ఉండాలి. నేను రేపు రాలేదు.
ఆ ప్రజాపాలన పక్కకు పెట్టేసి ప్రజలకు మేలు చేయకుండా ఈరోజు ఆలోచన చేసి దివ్యాంగులైన ఎవరైతే ఉండ్రో వీళ్ళందరి ఇండ్లు నేలమట్టం చేయడం జరిగింది.
మొత్తం క్లియర్ అయినాక క్లియర్ అయ్యేదే ఉంది హైవే.
ఇది అన్యాయము. వీళ్ళందరూ కూడా బాకులు తెచ్చుకొని మితిలకు తెచ్చుకొని ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఉందో పేదలకు సహాయం చేస్తే అనే ఆలోచన ఉండాలి, కానీ పేదలు కట్టుకున్న ఇండ్లను దుర్మార్గంగా కూలగొట్టడం ఇది అన్యాయము, ఇది బాధాకరమైన విషయము.
నేను ఈయనే ఉన్నా, అందుకోసం ఫోన్ చేసిన. సిపిఐ పార్టీ వాళ్ళు సరే, వస్తుందంట వాళ్ళు కూడా.
ఇప్పటికైనా సరే ఎవరైతే వికలాంగులకు ఏదైతే ఇల్లు కూలిపోయిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వం వెంటనే వీరికి ఆర్థిక సాయం చేసి మళ్ళీ ఇల్లు కట్టే ఏర్పాటు చేయాలంటని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
సిపిఐ పార్టీ వాళ్ళు రాజు అని ఇక్కడ ఉండు కృష్ణ రాజు అని.
వాస్తవంగా వీళ్ళందరూ కూడా మరి పేదలు వీళ్ళు. నిజంగా ప్రభుత్వం ఏదైతే ఉందో మరి పేదలకు ఇండ్లు అనే కానీ నిరాశ్రయం ఉన్న వాళ్ళకు ఆశ్రయం కల్పించే బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి అది మరిచి ఈరోజు ఏదైతే ఉందో పేదలనే ప్రభుత్వ భూమి అది వాస్తవంగా అందరు నిర్మాణం జరిగినప్పుడు ఎవరు కూడా ముట్టుకోవద్దు. కానీ మరి ఎంఆర్ఓ గారు, కలెక్టర్ కానీ వీళ్ళందరూ ఎందుకు ఆలోచన చేసిన వీళ్ళని కూలగొడితే వాళ్ళకి ఏం లాభం వచ్చిందో, మరి ప్రభుత్వానికి ఏమి లాభం వచ్చిందో, వీళ్ళ నుంచి ఏం నష్టం వచ్చిందో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇళ్ళను కూలగొట్టిన వాళ్లకు వారి పూర్తి సహాయక సహకారాల కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలంటని చెప్పి నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.